ముంజులు వస్తాయి.
అవునా?
ఓకేనా?
అవునా, నిజమా?
యా.
ఈవిడంటే వనజ ఆంటీ అనమాట.
ఇదిగోండి, మీకు ఇస్తున్నాను, తీసుకోండి.
ఆ ముంజులకి నాకు ఎలాంటి సంబంధం లేదు.
ఇదిగో.
నాకు వద్దు, సంబంధం లేదని చెప్పేస్తాను.
నువ్వు వద్దంటుంది. ఇదిగోండి, 5 రూపాయలు,
కావాలంటే ఎళ్లి కనుక్కొని వచ్చామాట.
ఎంత?
5 రూపీస్
కొడతాను అంటే ఎళ్లి తీసుకోవచ్చు కదా అని.
ఒక ముంజుకాయ.
నేను మామూలుగా ఇలా రమ్మనమో ఇలా విడిగా ఫోన్ చేసి అడగడం కంటే వెళ్తూ ఉంటే కనబడతారు కదా, అప్పుడు
ఒక ముంజి 5 రూపీస్. 1 2 3 4 5 6 7 8 9 10 11
అవునవును.
తప్ప నీకు చేతిలో ఉన్నాయి మార్కెట్ అసలు వెళ్తా కొంచెం ఇస్తాము అంటే అప్పుడు బాగుంటుంది కదా.
13 14 15 16 17 18 19 20.
ఏమో.
వెళ్దామంటే వెళ్తాం.
ఒక్కటి కావాలి ఎవరికైనా?
నాకు కావాలి.
ఆ కోసేవ్వండి తింటాం.
ఇది చూస్తుంటే మా అమ్మమ్మ మా తాతయ్య
పాపం ఇలా తేవద్దని చెప్పి ఈసారి పాపం
ఇల్లిది
గుర్తుకొస్తున్నారు.
చాలా ఇబ్బంది
ఇదెన్ని
ఇల్లిది ఏటి
పడతారు.
రోజులైపోయిందో ఇది చూడండి, నన్ను వీడియో కూడా తీసుకొని
తొక్కలో తెచ్చారు అని అన్నందుకు, వాళ్ళ నాన్న అన్నందుకు ఈవిడ గారి పౌరుషం వచ్చేసింది. తేప తేలేదని అంటే తెస్తారు
కావాలా?
నాకు కావాలి.
ఎలాగంటే అని అడుగుతుంది ఈవిడ గారు.
మరి సేమ్ పించ్ కదా.
ముంజులమ్మ ముంజులు, ముంజులమ్మ ముంజులు.
ఆ కాయలేండి?
ఒక కాయ 10 రూపాయలు.
ఒక కాయ 10 రూపాయలా?
మీరు ఇందాకలే కదా 5 రూపాయలు అన్నారు, ఇప్పుడు 10 రూపాయలు ఎలా?
ఇప్పుడు రేటు పెరిగిపోయింది, టైం రేటు పెరిగిపోతూ ఉంటుంది. మళ్ళీ అడిగితే 15 రూపాయలు అవుద్ది.
మళ్ళీ అడిగితే
20 రూపీస్, ఓన్లీ 20 రూపీస్.
20. కొన్ని గంటల తర్వాత అడిగితే
రైతు మార్కెట్లో కూడా తీస్తూ ఉంటారు, అంటే అది అమ్మకం కోసం తీస్తూ ఉంటారు కదా.
అమ్మడం కోసం వాళ్ళు మామూలు తీయండి అసలు.
అలాంటప్పుడు
నాకు పోయిన సంవత్సరం అంటే నాగేశ్వరరావు ఉన్నాడు కదండి, ఆడు తీస్తాడు.
అనంత ఏదో ఒకటి ట్రై చేస్తానని చూద్దాం.
చేయమనండి నాకే.
కత్తి ఎక్కడ ఉందో చూడు.
అవునండి వస్తాను. ఆవిడ అదే తీయలేకపోతున్నారు.
అసలు మానం వారం వారం టెంకాయలు తాగేవాళ్ళం మేము. మాకే టెంకాయ ముందు పెడితే చాలా ఇబ్బంది ఉంటుంది. మా నాన్న అలా కొట్టి ఇలా తీస్తే తప్ప దాన్ని అప్పుడు మేము కొడవలతో తీసుకుని దాన్ని మధ్యలో కొట్టి తినడం తప్ప మాకు ఇంకేమీ రాదు.
మా తిప్పలు చూడండి, మా తిప్పలు.
మా నాన్న టిక్కి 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 అని కొడతాడు.
స్పూన్ ఇస్తావా? స్పూను
ఒక కాయ తీయడానికి ఇన్ని తిప్పలు పడుతున్నాం.
నేనైతే చేస్తారు ఆయన అలాగే. వైజాగ్లో ఏం చేశారు తెలుసండి?
చాలా గట్టిగుంటాయే.
ఇవి తినడం రాదు కదా అని చెప్పేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క కాయ ఇచ్చేసారు, ఇంకేమి అడగకుండా నోరు మూసుకోవడానికి.
పట్టు పట్టు గట్టి పట్టు. సాధించేసాము, సాధించేసాము.
ఇద్దరు కలిపితే ఒకటి సాధించు. లాగా ఎలా ఆడుకుంటున్నారు తాటి ముంజలతోని. ఒకసారి మొహం మీద పడాలి.